హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth బాధతో కుర్చీలో కూర్చుంటాడు. అప్పుడు శ్రీలత శ్రీవల్లి చూస్తారు. శ్రీవల్లి శ్రీలతతో అంటది, ఏంటండి బావగారు అలా సర్వస్వం కోల్పోయినట్టు అలా బాధగా ఉన్నారేంటి? కంపతీసి ఏవైనా మైథిలికిని అలాగే బావగారికి ఏదో గొడవ వచ్చి ఉంటుందండి అని చెప్తుంది శ్రీలతతో. పోలేవే, వాళ్ళకి ఏం గొడవ వస్తే మనకెందుకు, మనకు రమ్యతో పెళ్ళవడమే కావాలి అని చెప్పేసి అని సీత దగ్గరికి వస్తారు. సీతాకాంత్ దగ్గరికి వచ్చి, నాన్న 2 రోజులు నీ పెళ్లి గొడవ 2 రోజులే ఉంది, ఈ 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టించేస్తాను, అందుకని నీ నిర్ణయం చెప్తే దాన్ని బట్టి నేను పెళ్లి ముహూర్తం పెట్టిస్తాను అని శ్రీలత అంటది. ఏంటమ్మా ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు? ఒకప్పుడు నేను బాధపడిన నా కంటి నిండు నీళ్లు వచ్చిన నువ్వు చాలా అలల్లాడిపోయి నాకు ధైర్యం చెప్పేదాన్ని. అలాంటి దానివి ఈ రోజున నా కళ్ళ నిండా నీళ్లు రావడానికి, నేను బాధపడటానికి నువ్వే కారణము అని, నువ్వే కారణం అమ్మా అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు సీతాకాంత్. ఏంటి నాన్న నన్ను బ్లేమ్ చేస్తున్నావా? నువ్వు ఆ మైథిలి మాటలు విని నన్నే తప్పుపడుతున్నావా? తల్లి ఎప్పుడూ మారదమురా, బిడ్డల క్షేమం గురించే చూస్తుంది తల్లి, ఏ తల్లి అయినా. నువ్వు రామలక్ష్మి గురించి బాధపడుతున్నావు, నీ బాధను దూరం చెయ్యాలని నేను రమ్యనిచ్చి పెళ్లి చెయ్యాలని అనుకున్నాను, నువ్వు నా బాధ అర్థం చేసుకోవట్లేదు. సరే ఇంక నేను 2 రోజులు నీ గడువు ఉంది, నువ్వు రమ్యను పెళ్లి చేసుకుంటావా లేదా నా చావును కోరుకుంటావో నీ ఇష్టం అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్రీలత. అప్పుడు వెంటనే అలా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్. కట్ చేస్తే రామలక్ష్మి గురించి ఎదురు చూస్తూ ఉంటారు ఫణీంద్ర సుశీల. ఏంటమ్మా ఇంత లేట్ అయింది, ఏంటమ్మా అలా బాధగా వస్తున్నావు, ఏం జరిగింది అని సుశీల అంటది. ఏమీ లేదు నాన్నమ్మ, చాలా బాధగా ఉంది అంటే, అది ఏం జరిగిందమ్మా అక్కడ, సీతాకాంత్ ఏమైనా మళ్ళీ నేను ఇబ్బంది పెట్టాడా అని సుశీల అడుగుతుంది. లేదు నానమ్మ, తను నా మీద చూపిస్తున్న ప్రేమకి నేను తనను వదిలి ఉండలేకపోతున్నాను, వదిలి ఉండాలని అనిపించట్లేదు నానమ్మ. సీతాగారికి నేనంటే అంత ఇష్టం, అంటే తన భార్య అంటే తనకి చాలా ఇష్టం, అందుకనే నేను ఆయనకి దూరంగా ఉండలేకపోతున్నాను, అలాగే తన భార్యగా తన దగ్గర ఉండలేకపోతున్నాను, అలాగే మీ మనవరాలుగా మీ దగ్గర ఉండలేకపోతున్నాను, నేను ఏం చేయాలో నాకే అర్థం కావట్లేదు అంటే, అప్పుడు వెంటనే ఫణీంద్ర, అమ్మ ఏంటి మీ భార్యాభర్తల మధ్యలో మేము వచ్చామా, ఇందులో మా స్వార్థం కూడా ఉందమ్మా, నువ్వు మా మనవరాలువే అనే స్వార్థం కూడా ఉందమ్మంటే, లేదు తాతయ్య, మీరు నా భర్త క్షేమం గురించి నా క్షేమం గురించి ఆలోచిస్తున్నారు, మీరు ఎప్పుడూ తప్పుగా మీరు స్వార్థంగా ఎప్పుడూ బిహేవ్ చేయలేదు, మీరు ఎప్పుడూ నిస్వార్థంగానే ఉన్నారు, నా పట్ల ఎంతో ప్రేమతోటి ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు నన్ను. కానీ నేనే ఎందుకంటే నా భర్తను చూసి నాకే బాధగా ఉంది. అందుకనే నా భర్త క్షేమంగా ఉండాలి అంటే నేను దూరంగా వెళ్ళిపోవాలి. నేను ఇక్కడే ఉంటే నా భర్తకి అవాంతరాలు వస్తే ప్రమాదాలు చుట్టుముట్టు ప్రమాదం ఉంది. అందుకని వెళ్ళిపోదాం తాతయ్య మనం అని చెప్పేసి అక్కడ నుండి వచ్చేస్తుంది రామలక్ష్మి. ఈలోపు సుశీల ఫణీంద్రలు అనుకుంటారు, ఏమైందండి ఈ భార్యాభర్తల మధ్యలో ఏమైంది, చాలా బాధగా మాట్లాడుతుంది రామలక్ష్మి అని అంటే తను చెప్తేనే మనకు తెలియాలి. మొత్తానికి ఏదో మొత్తానికి దూరంగా ఉండాలని డెసిషన్ తీసేసుకుంది రామలక్ష్మి. అంటే ఏదో గట్టి గొడవ జరుగుంటుంది మధ్యలో, ఏదో ఆర్గ్యుమెంటే జరుగుంటుంది వీళ్ళిద్దరి మధ్యలో అని అనుకుంటారు ఫణీంద్ర సుశీలలు. కట్ చేస్తే రామ్ ఫోన్ చేస్తా, రాము సీతాకాంత్ బాధగా హాల్లో కూర్చుంటాడు. అప్పుడు రామ్ వచ్చి, సీత నాకు చాలా బోరుగా ఉంది, బయటికి వెళ్ళి ఆడుకుందాం రా సీత అని అంటే, నాకు మూడ్ లేదురా, నాకు బాగాలేదు, నేను రాలేను, నువ్వు వెళ్ళి ఆడుకో అంటాడు సీతాకాంత్ రామ్తో. సరే అయితే నేను మా మిస్తో మాట్లాడతాను, నాకు ఒకసారి నీ ఫోన్ ఇయ్యి అని అంటే ఫోన్ ఇస్తాడు సీతాకాంత్. అప్పుడు ఫోన్ చేస్తాడు రామలక్ష్మికి రామ్. అప్పుడు వెంటనే హలో అంటే, మిస్ నేను రామ్ని, నాకు బోరుగా ఉంది మిస్, మన ఇద్దరం ఆడుకుందాం మిస్ అని అంటే, లేదు రామ్ నేను రేపు లండన్ వెళ్ళిపోతున్నాను, అందుకని నేను ఇప్పుడు ఆడలేనురా నీతో, లగేజ్ అదంతా సర్దుకోవాలి అని అంటది రామలక్ష్మి. అలా కాదు అత్త, నువ్వు రావాలి, నువ్వు మా ఇంటికన్నా రా అత్త, మా ఇంటి దగ్గరన్నా ఆడుకుందాం అత్త అంటాడు. ఇంకా అత్త అన్నప్పటికీ ఒక రకంగా ఫీల్ అయిపోతుంది రామలక్ష్మి. నన్ను అలా పిలక నాన్న, నువ్వు మిస్ అని పిలు అంటే, లేదు నాకు నిన్ను అత్త అని పిలవాలనుంది అని అంటాడు సీత, అంటాడు రామ్. సరే నువ్వేరా మా ఇంటికి, నేను మీ ఇంటికి రాను అంటది రామలక్ష్మి. ఒక్క నిమిషం లైన్లో ఉండు మిస్ అని చెప్పి, సీత నన్ను మా మిస్సు రేపు లండన్ వెళ్ళిపోతుందంట, అందుకని నన్ను మా మిస్ ఇంటి దగ్గర డ్రాప్ చేయి, నేను మా మిస్తో ఉంటాను ఈరోజు అని అంటాడు సీతాకాంత రామ్. అప్పుడు సీతాకాంత్ అంటాడు, నాకు నేను రానురా, నాకు పని ఉంది, నువ్వే వెళ్ళు అని అంటాడు. ఆ మాటలన్నీ ఫోన్లో వింటదనమాట రామలక్ష్మి, అంటే స్పీకర్లో పెడతాడనమాట రాము. సరే అయితే డ్రైవర్ని ఇస్తాను, డ్రైవర్ను తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాడు అని చెప్పి వెంటనే డ్రైవర్కి ఫోన్ చేసి మా నాన్ని వాళ్ళ మిస్ వాళ్ళ ఇంట్లో జాగ్రత్తగా దిగబెట్టరా అని చెప్తాడు సీతాకాంత్. అప్పుడు సరే డ్రైవర్ వస్తున్నాడు, నువ్వు వెళ్ళండి. సరే మిస్ నేనే వస్తున్నానని ఫోన్ పెట్టేస్తాడు రామ్. అప్పుడు వెంటనే శ్రీవల్లి శ్రీలత వచ్చి, ఎందుకురా ఆవిడ గారింటికి ఎందుకు, ఆవిడ దగ్గరికి ఎందుకు, మే సీతాగారు వెళ్ళొద్దని అన్నారు కదా, నువ్వెందుకు వెళ్తున్నావు అని చెప్పేసి అంటది శ్రీవల్లి. నేను ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు రామ్. ఈలోపు రామలక్ష్మి ఫణీంద్ర సుశీలతో మాట్లాడితే వెళ్తాడు. వెళ్ళి అత్త అని పిలుస్తాడు. ఇంకా అలా అత్త అన్నప్పటికీ గబగబా వెళ్ళిపోయి హగ్ చేసేసుకుంటుంది, చాలా ప్రేమగా హగ్ చేసేసుకుంటుంది. హగ్ చేసేసుకుంటే వెంటనే ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే ఫణీంద్ర అమ్మ రామలక్ష్మి, అమ్మ మైథిలి అంటాడనమాట. అంటే కంట్రోల్ అన్నట్టు చెప్తాడనమాట మైథిలికి. వెంటనే బాబును వదిలేస్తుంది. నువ్వు అత్త అని పిలవకరా, నన్ను మిస్సు అని పిలువు అంటే, లేదు నేను అత్తనే పిలుస్తాను, నాకు ఎందుకు అత్తనే పిలవాలని ఉంది అని చెప్పేసి అంటది. అంటే అలా పిలవకూడదు నాన్న, అయిన వాళ్ళనే బంధుత్వం పేరుతో పిలాలి, అంతేకాని నేను జస్ట్ ప్రిన్సిపల్ని, నువ్వేమో స్టూడెంట్వి, మన ఇద్దరం టీచర్ స్టూడెంట్ రిలేషన్షిప్పే అంతే, నువ్వు అలా పిలవకూడదు అని చెప్తే, సరే నువ్వు ఇంటికి వెళ్ళు, నేను లగేజ్ సర్దుకోవాలి, లండన్కి వెళ్ళిపోవాలి కదా అనేసి అంటది రామలక్ష్మి. మీరు వెళ్ళొద్దు మిస్ అని చెప్పి చెయ్యి పట్టుకుని బతిమలాడుతూ ఉంటాడు. లేదు నాన్న నేను వెళ్ళాలి, నేను ఏదో పని మీద వచ్చాను ఇండియా, పని అయిపోయింది అందుకనే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్తే ఇంకా అలా పడిపోతాడనమాట. శ్వాస తీసుకోవటం ఇబ్బందితోటి పడిపోతాడు. అప్పుడు వెంటనే రామ్ రామ్ అని చెప్పి కంగారు పడిపోతారు ఫణీంద్ర అలాగే సుశీల రామలక్ష్మి. అప్పుడు వెంటనే ఫణీంద్ర అంటాడు, ముందు అర్జెంటుగా సీతాకాంత్కి ఫోన్ చేయమంటే సీతాకాంత్కి ఫోన్ చేస్తుంది రామలక్ష్మి. వీళ్ళంతా హాస్పిటల్కి వచ్చేస్తారు. హాస్పిటల్లో మొత్తం తీసుకెళ్తే అప్పుడు రామ్ రామ్ అని చెప్పేసి అంటూ ఉంటారు అందరూ. ఈ లోపు డాక్టర్ గారు వస్తారు. అప్పుడు ఏమైందంటే ఇలాగ శ్వాస తీసుకోవటం ఇబ్బంది పడుతున్నాడండి అని చెప్పేసి చెప్తారు డాక్టర్ గారికి. సరే మేము చూసుకుంటామని లోపలికి వెళ్ళిపోతారు. ఈలోపు గట్టిగా మాట్లాడుతుంది శ్రీలత, ఏం చేసేవే నా మనవణ్ణి, ఏం చేసేవే, నువ్వేదైనా అన్నావా, వాడు ఒకసారి ఏదో అన్నావనే జ్వరం వచ్చేసి మంచాన పడ్డాడు, ఇప్పుడు నా మనవణ్ణి ఏం చేసేవే అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది శ్రీలత మైథిలిని అంటే రామలక్ష్మి. నేనేం చేశానండి, ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు అనేసి అంటది రామలక్ష్మి. వెంటనే శ్రీవల్లి, ఎందుకు మా రామ్ ఎప్పుడో ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉండేవాడు, అలాంటోడు ఇలా సడన్గా పడిపోయాడంటే నువ్వేదో చేసే ఉంటావు అనేసి అంటది శ్రీవల్లి. అప్పుడు వెంటనే శ్రీవల్లి అని గట్టిగా అరుస్తాడు సీతాకాంత్. అప్పుడు అంటది అనమాట, ఏ అన్నయ్య శ్రీవల్లి అమ్మ అన్న మాటలో తప్పే ఉంది, ఈవిడి గారే రాముని దగ్గర చేసుకుని ఇంకా తను లేకపోతే ఉండలేకుండాంత దగ్గర చేసుకుంది. ఇప్పుడు మన ఎందుకు ఈవిడ గారు ప్రత్యేకించి మన కుటుంబం జోలికి వస్తుంది, మనకు మన కుటుంబంతో ఉంటుంది, మనకు ఆవిడ ఏమవుతుందని అని చెప్పేసి అంటూ ఉంటాడు సందీప్. అప్పుడు ఎందుకే నువ్వు ఫారిన్లో ఉండకుండా ఇక్కడికి వచ్చి మా జీవితాలతో ఆడుకుంటున్నావు, మా కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తున్నావు అని చెప్పేసి గట్టిగానే మాట్లాడుతుంది మళ్ళీ శ్రీలత. అమ్మా అంటాడు, ఏరా ఇక్కడ బాధపడు, నా మనవడు రా హాస్పిటల్లో ఉన్నది, అందుకని నాకు బాధగా ఉంటుంది, మైథిలిని ఏమైనా అన్నప్పటికీ నువ్వెందుకు అలా పెద్ద ఫీల్ అయిపోతున్నావు అనేసి అంటూ ఉంటుంది శ్రీలత. అలా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్.